Hello friends, welcome to our channel. ఈరోజు నేను మీకు ఒక మంచి story అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఆ story ఏంటంటే, ఒకసారి బ్యాంకు నుంచి బయటపడిన ఒక పాత పది రూపాయల నోటు రోడ్డు పక్కనే ఉండే టిఫిన్ బండి దగ్గరకు వచ్చింది. అక్కడ కొత్త కొత్త మెరిసే నోట్లు దాని పక్కనే ఉండడంతో కొంచెం చింతించుకుంటుంది. అది తనలో తానే అనుకుంది, నన్ను ఎవరూ పట్టించుకోరు, చూడడానికి బాగా లేను, ముడతలు పడ్డాయి, నన్ను ఎవరైనా విలువగా చూస్తారని అనుకుంటుంది. ఒకరోజు అది ఒక నకిలీ వెయ్యి రూపాయల నోటు నోటును చూస్తుంది. చూడడానికి ఆ నోటు చాలా బాగుంటుంది, మెరుస్తూ ఉంటుంది. దాన్ని చూసి పది రూపాయల నోటు తక్కువగా ఫీల్ అయింది. ఆ వెయ్యి నోటును చూసి పది రూపాయల నోటు ఇలా ఇలా అనుకుంటుంది, ఎంత బాగుంది అది, నేనేమిటి ఇలా ఉన్నాను అని అనుకుంటుంది. కానీ అప్పుడే ఆ పది రూపాయల నోటు ప్రయాణం మొదలవుతుంది. ఒకరోజు అది ఒక అమ్మాయి స్కూల్ ఫీజు కట్టడానికి పనిచేస్తుంది. మరో రోజు అది ఒక అలసిపోయిన ప్రయాణికుడు టీ తాగడానికి పనిచేస్తుంది. మరోసారి ఆ నోటు ఒక తల్లి తన బిడ్డ పాలు కొనడానికి ఉపయోగపడుతుంది. ఏ చేతిలో పడినా, ఏ పరిస్థితిలో పడినా ఆ నోటు ఎవరో ఒకరికి సహాయం చేస్తూనే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా అది చిన్నదైనా పనికొస్తుంది. ఒకరోజు అది ఒక వృద్ధుడి చేతిలో పడింది. ఆ వృద్ధుడు దాన్ని చూసి నవ్వుతూ ఇలా అన్నాడు, నోటు బాగా లేదు, ముడతలే ముడతలు, కానీ ఇంకా ఉపయోగపడుతుంది అని అంటాడు. ఆ మాట విన్న ఆ పది రూపాయల నోటుకు తన విలువేంటో అర్థమవుతుంది. నాకు ఎలాంటి మెరుపు లేదు, కొత్త నోట్ల ఆకర్షణ కూడా లేదు, కానీ అవసరమైన సమయంలో చాలామందికి ఉపయోగపడ్డాను అని అనుకుంటుంది. నీతి: బయటకి ఎలా కనిపిస్తున్నామని కాదు, మన వల్ల ఇంకొకరికి ఉపయోగం అయితే అదే మన విలువ. చిన్నదైన సహాయం కూడా ఎవరి జీవితాన్ని మారుస్తుందో తెలియదు. సో ఫ్రెండ్స్, మీకు నా story నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you thank you for watching.